ఈరోజు టిఫిన్కి బ్రెడ్తో స్నాక్స్ లాగా చేస్తున్నానండి. అయితే మూడు బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను, మూడు గుడ్లు తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు ఇలాగా పొడుగ్గా కట్ చేసి పెట్టాను, కొంచెం క్యారెట్, కొంచెం రెండు పచ్చిమిరపకాయలు అండి సన్నగా కట్ చేశాను, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ ఎలా చేసుకుందామో తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఇంకోండి కళాయి పొయ్యి మీద పెట్టాను కదా, నూనె వేస్తున్నానండి. కొంచెం బ్రెడ్ మనము లైట్ గా వేపుకోవాలి. ఈ సైడ్లు ఇలా కట్ చేసేసుకోవాలండి. చూడండి ఇలాగా ఈ సైడ్లు ఇలా తీసేసుకోవాలి. చూడండి మొత్తం మనం ఈ మూడు బ్రెడ్ ముక్కలు ఇలాగే కట్ చేసేసుకోవాలి. ఇంకోండి నూనె వేడెక్కింది కదా, బ్రెడ్ ముక్క వేస్తున్నాను. కొంచెం లైట్ గా ఏగితే చాలండి, ఎక్కువ వేగవసరం లేదు, కొంచెం వేగితే చాలు. ఇంకోండి ఇలాగ వేపుకుంటే చాలండి. మళ్ళీ ఇంకొకటి కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. ఇంకోండి ఇలాగా ఇలాగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇంకోండి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. నూనె వేడెక్కింది, మూడు స్పూన్లు నూనె వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని కరివేపాకు కూడా వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయ రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసాను. వేసేసి కొంచెం కలుపుకుందాం. ఇంకోండి ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదా, ఇప్పుడు కొంచెం క్యారెట్ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేస్తున్నానండి. వేసేసి కొంచెం కలుపుకుందాం. కొంచెం లైట్గా ఉల్లిపాయ ముక్కలు వేగాయి కదండి, ఉప్పు వేసేస్తున్నానండి. రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేసాను. వేసేసి కలుపుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగాయి కదండి, ఎగ్స్ కూడా వేసేసుకుందాం మనము. ఎగ్ వేసిన వెంటనే కలిపేవాలండి. ఎల్లో కూడా మొత్తం కలిసిలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇంకోండి చూడండి మొత్తం ఇలా కలిసిపోయింది కదా, ఇలా కలిసిపోయింది చూడండి. ఈ మొత్తం ఎగ్ ఎల్లో మొత్తం కలిసిపోయింది కదా. ఇవి ఇప్పుడు మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేసుకొని మొత్తం కలపాలి. ఇలాగా ఈ ఎగ్ మొత్తం ఈ బ్రెడ్ ముక్కలు పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలండి. చూడండి మొత్తం ఈ బ్రెడ్ ముక్కలు పట్టేసింది కదా ఎగ్. ఇప్పుడు ఇందులో మనకి సాసులు వేసుకుందామండి. ఒక స్పూను చిల్లీ సాస్ వేస్తున్నానండి. ఇంకోండి ఒక spoon chilli sauce, spoon soya sauce, ఇంకోండి ఒక స్పూన్ సోయా సాసు, టమాటా సూపు కూడా, టమాటా సూపు రెండు స్పూన్లు వేస్తున్నానండి. ఇంకోండి సారీ అండి, టమాటా సూప్ అన్నాను, టమాటా సాస్ కూడా వేసేసాను. వేసేసి మొత్తం మనం ఇది ఇలాగా కలిసిలాగా కలిపేసుకోవాలండి. ఈ సాస్లు మొత్తము వీటికి పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి మొత్తం ఇలా కలిసింది కదా. ఇప్పుడు మనము కారం కొంచెం కారం వేసుకుందామండి. చూడండి సాసులు మొత్తం కలిసిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. స్పైసీ సరిపడగా నేను కొంచెం కారం కూడా వేస్తున్నానండి. కొంచెం గరం మసాలా, గరం మసాలా కూడా ఒక వేస్తున్నానండి. హాఫ్ చెంచా కూడా గరం మసాలా వేస్తున్నాను. వేసేసి మొత్తం ఇది కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఈవినింగ్ స్నాక్స్ కానీ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కానీ ఇబ్బంది ఉండదండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ తినడానికి మాత్రం చాలా బాగుంటది ఇలా చేసుకుంటే. చూడండి బ్రెడ్ కూడా ఎక్కడ కనబడలేదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. అక్కడక్కడ బ్రెడ్ ముక్కలు తగులుతా అక్కడక్కడ ఎగ్ తగులుతా ఉంటుంటే మాత్రం బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటదండి. ఇలా చేసుకుంటే వేడి వేడిగా తినొచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చింది, ఎమ్మి ఎమ్మిగా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి ఇలా చేసుకుంటే. చూడండి అయిపోయింది. ఇంకా ఇది మనము స్టవ్ ఆపేసుకోవడమేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. పిల్లలు ఎగ్ నూడిల్స్ అవి ఇవి అని అడుగుతారు, కానీ ఇది కూడా నూడిల్స్ లాగే ఉంటదండి. చాలా బాగుంటది ఇలా చేసి పెడితే పిల్లలకు కూడా. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కోస్తాం కాబట్టి చాలా బాగుంటది ఇలా చేస్తే పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది.